ఒక్కొక్క ఛానల్లో ఈరోజు ఒక్కొక్క పార్టీకి ఒత్తాసు పలుకుతున్న సందర్భాలు. ఇప్పుడు మనం జరుపుకుంటే మన జర్నలిజంలో ఉన్నాక మనకు చిన్న చిన్న అంశాలు, 400 సీట్లు వస్తే మరి రాజ్యాంగాన్ని మారుస్తానని ఒకరు చెప్తారు, ఈసారి ఒక వర్గానికే కొమ్ము కాస్తుందని ఒకరు చెప్తారు. అంటే మన జర్నలిస్ట్ మిత్రులే వాళ్ళ సంస్థలకు అనుకూలంగా రాస్తున్నాం. అసలు అందులో వాస్తవం ఏంది, నిజమేంది అనేటటువంటి విశ్లేషణలు కూడా మనం చాలా వరకు మొదటి నుంచి కూడా చేస్తూనే ఉన్నాం. ప్రజలు కూడా కన్ఫ్యూజ్లో ఉన్నప్పుడు నిజాలేందో చాలా వరకు కూడా మన ఛానల్లో చూపించగలిగాం. అయోమయంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో చాలా న్యూస్ ఊర్లో గెలిచి వచ్చినటువంటి న్యూస్ను కూడా ఎక్కడ ఏ ఛానల్ చూపెట్టదు. సోషల్ మీడియాలో వచ్చినటువంటి న్యూస్ను కూడా మనము ఎవరు ఏమనుకున్నా సరే మీరు ఆ న్యూస్ చేస్తురా ఈ న్యూస్ చేస్తురా అని అనుకున్నప్పటికీ కూడా మనము నిక్కచ్చిగా నిర్భయంగా మొహమాటం లేకుండా విమర్శలు వస్తున్నా ప్రశంసల కోసం పనిచేయకుండా మన పందాలో V3 అంటే లక్ష్యం సమాజ హితం, ఆ లక్ష్యం కోసమే ముందుకెళ్తున్నటువంటి సంస్థగా మనం మొట్టమొదటిగా చెప్పుకోవచ్చు. కేబుల్ టీవీగా వెళ్తున్నాం, దాదాపు సోషల్ మీడియాలోనే కూడా చాలా ముందంజలో ఉన్నాం. ఎంటర్టైన్మెంట్లో కావచ్చు, ప్రతి అంశాన్ని కూడా క్రీడలో కొద్దిగా గొప్ప వెనుకకున్నప్పటికీ కూడా అందులో కూడా డైలీ చేస్తూనే ఉన్నాం. ఇంకా ఎక్కడో ఒక అసంతృప్తి, ఎలక్ట్రానిక్లోనే మాత్రం ఉన్నాము, ప్రింట్ వైపుగా కూడా వెళ్ళాలన్న ఆలోచన గతంలో నాకు ఎప్పుడో చెప్పారు అన్నగారు. కానీ నిజంగా అంత సీరియస్గా తీసుకుంటారా అంటే ఆయన అనుకున్నాడంటే తీసుకుంటారని కూడా తెలుసు. సో మొత్తం మీద ఈరోజు అటువైపు కూడా అడుగులు పడడం, జర్నలిస్ట్ మిత్రులు కూడా కొంతమందికి అరే న్యూస్ కట్ చేసి ఇవ్వాలి, పేపర్లు వస్తేనే ప్రింట్గా వస్తేనే కొంచెం వాల్యూ పెరుగుతుందని చాలామంది కూడా అనుకుంటారు. అలాంటి అవకాశం కూడా మనకు రావడం అనేది చాలా అరుదు. ఇప్పుడు TV9 ఆ టీవీలు ఉంటే వాళ్ళకి పేపర్ అనేది లేదు, ఎంత పెద్దది అయినప్పటికీ కూడా. ఎన్టీవీ లాంటి వాళ్ళకి ఈటీవీకి ఈనాడు ఉన్నట్టు, V6కు వెలుగున్నట్టు మనకు కూడా మన కేబులా చిన్న ఛానల్ పెద్ద ఛానల్ దానికి తోడుగా అన్నా చెల్లెలు లాగానే ఎలక్ట్రానిక్స్ అయితే ఎమ్మటే వస్తుంటుంది. కొంతమంది ఇంటర్నెట్ చూడకుండా పేపర్ ఇంటి ముందరకు వస్తే రేపు పొద్దుగాల చూడొచ్చు. పేపర్ అంటే ఓన్లీ న్యూసే కాకుండా జాతీయమే కాకుండా ఆరోగ్యమైన సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అందులో చూసుకున్నట్టయితే క్రీడల గురించి అనార్గళంగా మాట్లాడేటువంటి అవకాశాలు ఉంటాయి. ఎక్సర్సైజ్ గురించి, అన్ని రకాల చదువు గురించి ఏమైనా విశ్లేషణలు వచ్చేటందుకు పేపర్ ఒక 16 పేజీలు కానీ 18 పేజీలు కానీ అలాగే వచ్చే అవకాశం ఉంటుంది. డిస్టిక్లో ఏం జరిగినటువంటి అవకాశాలు కూడా అన్నింటిని కూడా సమకూలంగా కూడా సమకూర్చేటటువంటి పత్రిక మన ముందుకు రావడం.
మొత్తం మీద చాలా సంతోషకరమైన విషయం. మనందరం కూడా సద్వినియోగం చేసుకోవాలి. మారుమూల ప్రాంతంలో జరిగేటటువంటి అంశాలన్నింటినీ కూడా మనం చేయాల్సిన ఏదైతే ఎలక్ట్రానిక్లో చేస్తున్నప్పుడు కూడా అదే అంశాన్ని ఒక ప్రింట్గా ఇచ్చేటటువంటి అంశానిగా మనము ప్రింట్ చేసి పంపించినట్టయితే ఒక ఫోటో వేసి ఇమీడియట్గా మరి ప్రజల్లోకి తీసుకెళ్ళేటటువంటి అవకాశం కల్పించడం నిజంగా కూడా కాచం సత్యనారాయణ అన్నగారికి చాలా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అందులో ప్రతి ఒక్కరూ కూడా ఒక సిపాయిలాగా ఖచ్చితంగా మనం సిపాయిలాగా ఉండి ఆ ఒక్క అంశాన్ని కూడా ముందులోకి తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.